జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం అందజేసిన వైసీపీ నేతలు మాజీ మంత్రి విడదల రజని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నంబూరు శంకర్రావు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కాసు మహేష్ రెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు తదితరులు పాల్గొన్నారు. palanadu జిల్లా వైసీపీ అధ్యక్షుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిరసన కార్యక్రమం పాల్గొన్న వారిని ఉద్దేశించి మాట్లాడుతూ అబద్ధపు మోసాలతో కూటమి ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ధాన్యం పదిహేడు వందల రూపాయలకు కొనాల్సి ఉండగా పదమూడు వందల యాభై రూపాయలకు కొని రైతులను మోసం చేస్తున్నారని అన్నారు. రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని అమ్ముకోలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. మాజీ మంత్రి విడదల రజని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. పండించిన పంటలకు గిట్టుబాటు ధర లభించడం లేదన్నారు. మాజీ ఎమ్మెల్యేలను మాత్రమే జాయింట్ కలెక్టర్ను కలిసేందుకు అనుమతించారు. ఈ దశలో వైసీపీ నాయకులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది.
నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలోని రైతన్నులందరూ కూడా కాని కష్టాలు పడుతున్నారు. సూపర్ సిక్స్లో వాళ్ళు ఏదైతే అబద్ధపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చారో, మరి ఆ హామీలో ఏదైతే రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఇరవై వేలు ఇస్తామని ఏదైతే ఒక అబద్ధపు హామీ చెప్పారో, మరి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మీరు చెప్పిన, మీరిచ్చిన మాట ఏడాదికి పెట్టుబడి సాయం కింద రైతులకు ఇరవై వేలు ఏమైంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. ఒకవైపున చూస్తే ఉచిత పంటల బీమా లేదు కూటమి ప్రభుత్వం వచ్చాక, అలాగే పంటల నష్టపరిహారం లేదు. ఈరోజు పంటలు పండించిన రైతుకు ధాన్యానికి సరైన గిట్టుబాటు ధర లేదు. మీరు వారికి అండగా ఉండవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. ఇదే కాదు, ఇదే అంశం కాదు, ఏ అంశం మీదైనా కూడా రాష్ట్ర ప్రజల తరఫున ఏ ఇబ్బంది వచ్చినా కానీ వాళ్లకు మీరు ఇచ్చినటువంటి మాట, మీరు మాట మీద నిలబడకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాడుతుందని తెలియజేస్తున్నాం.